omsairam. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే మొదలు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, నీ బంధమే నిన్ను బాధ పెడుతుంది కదా తల్లి, అందుకు తగిన పరిష్కారం నేను నీకు చెబుతాను, తప్పకుండా విను బిడ్డ అని బాబాగారు అయితే ఈరోజు సందేశాన్ని మనకు తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. నీవు అనుభవిస్తున్నటువంటి నరకం నేను చూస్తున్నాను బిడ్డ. ఇటువంటి పరిస్థితులు తట్టుకుని నిలబడాలి అంటే ఎంతో ఓర్పు ఉండాలి. ఆ ఓర్పు ఇవ్వవలసిన మనిషే నిన్ను బాధ పెడుతూ ఉంటే నీ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు అర్థం అవ్వటం లేదు అనుకుంటున్నావా? మూర్ఖత్వం అతని కళ్ళను కమ్మేస్తుంది. నీ యొక్క ఏ పరిస్థితి కూడా అర్థం చేసుకోలేని స్థితిలో అతను ప్రవర్తిస్తున్నాడు బిడ్డ. భార్యా బిడ్డలను అశ్రద్ధ చేయడమే కాకుండా వారిని ఇష్టానుసారంగా మాట్లాడుతూ మానసికంగా వేధిస్తూ వారిని ఎంతగానో నరకయాతనకు గురి చేస్తున్నాడు. నీ అంత ఓర్పుగల కుటుంబం దొరకడం అతనికి అదృష్టం. కానీ ఇది అంతా మాత్రం అతను గుర్తించలేకపోతున్నాడు. అతను కళ్ళు మూసుకుపోయి ప్రవర్తిస్తున్నాడు. నాకు అతని ప్రవర్తన పట్ల చాలా కోపం వస్తుంది తల్లి. కానీ నేను నా కోపాన్ని తగ్గించుకుంటూ అతనిలో మార్పు తేవడం కోసం ప్రయత్నం మొదలుపెట్టాను బిడ్డ. త్వరలో నీపై ఎంతో ప్రేమ చూపిస్తాడు. నీవు ఏమాత్రం కూడా దాని గురించి ఆలోచిస్తూ బాధలు పడవద్దు. ఇప్పటి వరకు నీవు ఎంతో ధైర్యంగా నిలబడ్డావో అదే ధైర్యంతో ఇకపై ముందుకు సాగు. అతను కూడా చాలా మంచివాడే. కానీ అతని చుట్టూ ఉన్నవారు అతన్ని అతనికి లేనిపోనివి చెప్పి అతనిలో మార్పును తీసుకువచ్చారు. అలాగే అతని మనసు చాలా మంచిది. అలాగే చాలా సున్నితమైనటువంటి గుణం కలిగిన వాడు. కానీ ఇతరులు చెప్పే మాటలు మాటలను గుడ్డిగా నమ్మి ఆ మాయలో చిక్కుకొని నీ కుటుంబాన్ని ఎంతో బాధ పెడుతున్నాడు. కాబట్టి నీవు వాటి గురించి ఆలోచించవలసిన అవసరమే లేదు తల్లి. ఎందుకంటే బిడ్డలకు తండ్రి యొక్క ఆలనా పాలన ఎలాగో లేదు. నీ బిడ్డలను ప్రేమగా చూసుకో. ముందు నీవు ధైర్యంగా ఉంటే అన్నీ సర్దుకుంటాయి. నీకు నీ కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది తల్లి. ఓర్పు సహనం అనేవి నీకు ఆ దేవుడు ఇచ్చిన గొప్ప ఆయుధాలు. కాబట్టి వాటిని నీవు సక్రమంగా సద్వినియోగం చేసుకుంటూ సంతోషంగా జీవించాలి తల్లి. ఇప్పటి వరకు నీవు నరకప్రాయమైన జీవితాన్ని అనుభవించావు కదా. ఇకపై నీవు ఓర్పు సహనం అన్నవి ఎంతగానో ఉపయోగపడతాయి. కానీ నీకు మాత్రం ఈ నరకప్రాయమైన జీవితం తప్పకుండా తొలగిపోతుంది తల్లి.
నీకు మనసులో బాధ ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండవద్దు. అట్టి సమయంలో నీవు నన్ను గుర్తు చేసుకో తల్లి. నీ బాబా అయిన నేను ఉండగా నీకు ఎందుకు అంత బాధ? ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానించమ్మా. నీ భర్తలో తప్పకుండా మార్పు వస్తుంది. అతను ఎవరు, ఎలాంటి వారు అనేది త్వరలోనే గ్రహిస్తాడు. నేను నీకు మాట ఇస్తున్నాను తల్లి. ఎలాగైనా నేను అతన్ని మార్చే తీరుతాను. అది ఖచ్చితంగా జరుగుతుంది తల్లి. ఇకపై నీవు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. అలాగే నీవు దేనికి కూడా భయపడవద్దు తల్లి. నీవు బాధపడితే నీ బిడ్డలు కూడా అధైర్యపడతారు. కాబట్టి నీవు ఎన్నడూ కూడా వారి ముందు బాధపడవద్దు తల్లి. వారికి ధైర్యాన్ని ఇవ్వు. వారు ఉన్నతంగా ఒక మంచి స్థాయికి చేరడానికి ఒక మానసికంగా ధైర్యాన్ని నీవే అందించాలి. నీ మాటలతో వారికి జ్ఞానాన్ని పెంపొందించు బిడ్డ. నీ ప్రోద్బలంతో వారికి మంచి స్థాయి కలుగుతుంది. నీ బాధలు, నీ కష్టాలు అన్నీ కూడా తీరుతాయి. అది చేరువలోనే ఉంది. ఆ సమయం అనేది అతి చేరువలోనే ఉంది తల్లి నీకు. వారు నీకు అండగా నిలబడతారు. ఇక అతి త్వరలోనే నీ భర్త మారి మీతో సంతోషంగా జీవితాన్ని కొనసాగిస్తారు. మీరు అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి తల్లి. నీకు వచ్చే ఒడిదుడుకులకు నీకు అండగా ఉంటాను. నీకు ఇది అంతా జరిగేలా చూసే బాధ్యత అంతా నీ సాయిది. ఇకపై నీవు అంతా మంచే జరుగుతుంది తల్లి. నీకు ఒక చిన్న పని చే చెబుతాను, చేయగలవా తల్లి? నీకు ప్రతి గురువారం కుదిరినప్పుడల్లా నా గుడికి వచ్చి నా దర్శనం చేసుకొని శనగల మాలను సమర్పించు. నీకు ఉన్న బాధలు అన్నీ తొలగుతాయి. నీకు ప్రతి గురువారం కుదరకపోయినా వీలు కుదిరిన గురువారం అల్లా నా దర్శనానికి వచ్చి నా దర్శనం చేసుకొని నా విభూతిని ధరించు తల్లి. నీ కోరికను విన్నవించుకొని నీ బాధలు అన్నీ కూడా నాకు తెలుసు కదా. వాటి నుండి అన్ని అడ్డంకులను, ఇబ్బందులను తొలగిస్తాను. నీ భర్తలో ఖచ్చితంగా మార్పు వస్తుంది తల్లి. నీ పిల్లలు ప్రయోజకులు అవుతారు. నీకు అండగా ఎంతగానో నిలబడతారు. ఆదరణ అనేది చాలా వస్తుంది తల్లి. నీకు దేనికి కూడా లోటు ఉండకుండా వాళ్ళే చూసుకుంటారు బిడ్డ. చెప్పాను కదా తల్లి, నీకు కుదిరినప్పుడల్లా, వీలు అయినప్పుడల్లా నా దర్శనానికి అయితే వచ్చు చేసుకో. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. నీకు ఆయుర ఆరోగ్యాలు ఎప్పుడూ కలుగుతాయి. నేను నీకు మాట ఇస్తున్నాను తల్లి. మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా అందరూ సుఖంగా జీవిస్తారు. omsairam. సర్వేజనా సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈరోజు నా ఛానల్లో నా సందేశాన్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.